సార్, మీ పేరేం సార్?
నా పేరు కాశీం అలీ ఖురాసాని అండి, హాదియాగా అని పిలుస్తారు సార్.
ఎక్కడ ఉంటున్నారు సార్ మీరు?
సౌత్ జోన్లో సార్.
ఆ, సార్, అదేం కాదు సారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ ముస్లిమ్స్ల రిజర్వేషన్ మీద ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. మీకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ని రద్దు చేస్తానని చెప్పేసి ఒక బహిరంగ సభలో చెప్పారు. దాని మీద మీరు ఏ రకంగా స్పందిస్తారు?
అతను చెప్తే ఇలాగ అయిపోతుంది సార్. రాజశేఖర రెడ్డి గారు ముందే మాకు ఇచ్చేసారు అది రిజర్వేషన్ ఫోర్ పర్సెంట్ అని.
ఇప్పుడు అదే రిజర్వేషన్ని రద్దు చేస్తానని చెప్ప బీజేపీతోనే టీడీపీ, జనసేన రెండు పార్టీలు కూడా పొత్తులో ఉన్నాయి. ఇవి రేపొద్దు రాజకీయంగా ఏ రకంగా వాళ్ళకి ప్రయోజనం చేకూరబోతుంది?
సార్, మన జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు sir. One thirty five seats వస్తాయి. అతనే చూస్తారు సార్ అంతా. నా రిజర్వేషన్ ముస్లిమ్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తారు మన జగన్మోహన్ రెడ్డి.
అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉన్నాయి? ఏమని మీకు ఆలోచన, ఐడియా కానీ ఏమైనా ఉంటే చెప్పండి.
సార్, నూట ముప్పై ఐదు సీట్లు కన్ఫర్మ్ సార్ జగన్ గారికి. మల్లె పువ్వు తెలుపు, జగన్ గారిది గెలుపు. జీతేగా బై జీతేగా, జగన్ బై జీతేగా.